హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం ఎర్ర తోటకూర పెసల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ ఒక కట్ట ఎర్ర తోటకూర తీసుకున్నానండి. బాగా సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలండి తోటకూరని. నేను తోటకూరని కట్ చేసుకుంటున్నానండి సన్నగా. నేను ఇక్కడ ఒక కట్ట వాడానండి. నెక్స్ట్ నేను ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు గ్రీన్ చిల్లీ కట్ చేసుకుంటున్నానండి కర్రీ కోసం. అన్నీ సన్నగా కట్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ నేను ప్యాన్ పెట్టుకుంటున్నానండి తాలింపు వేసుకోవడం కోసం. ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి నేను. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. వేగిపోయినాక కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలు యాడ్ చేశానండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఉల్లిపాయల టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటున్నానండి మూత పెట్టుకొని నేను. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న పెసలను యాడ్ చేస్తున్నానండి. నేను ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. స్ప్రౌట్స్ని కూడా వేసుకోవచ్చండి, పిల్లలు తినరని నేను ఇలా చేస్తానండి. పెసల్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి మనం మూత పెట్టుకొని. నానబెట్టుకున్న పెసలు త్వరగానే ఉడికిపోతాయండి కర్రీలో. నెక్స్ట్ ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి పెసల్ని మనం. పెసలు మగ్గిపోయినాయండి. నెక్స్ట్ నేను ఇందులో ఒక కట్ట తోటకూర వాడుతున్నానండి, ఎర్ర తోటకూరని. ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి, వెంటనే మగ్గిపోతుంది తోటకూర కూడా. నేను మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి తోటకూరను కూడా. తోటకూర కూడా మగ్గిపోయిందండి. నెక్స్ట్ నేను ఇందులోకి కట్ చేసుకున్న టమాటా యాడ్ చేస్తున్నానండి. టమాటాని కూడా ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. టమాటా కూడా మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక one and half spoon red chilli powder add చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి నేను. అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి ఒక వన్ మినిట్ అలా. నేను వేయించుకున్నానండి. మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి రాగానే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తానండి అంతే. ఒక గ్రేవీ కోసం ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి మనం కర్రీని.
రోటీ, రైస్ దేనికైనా చాలా బాగుంటుందండి, చాలా మంచిదండి. పెసలు పిల్లలు తినరని నేను ఇలా చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. దింపే ముందు యాడ్ చేసుకున్నానండి. తోటకూర పెసల కూర రెడీ అండి. దేనికైనా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. Thank you for watching us అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you అండి.